Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. daaku maharaaj అనే సినిమా సంక్రాంతికి విడుదలై ఎంత బాగా ప్రజాదరణ పొందుతుందో మనందరికీ తెలుసు. సో టైటిల్ రోల్లో నందమూరి balakrishna గారు చేసినటువంటి అభినయం సో ఆయనకు వరుసగా నాలుగో ఘన విజయాన్ని సాధించి పెట్టింది. సో అఖండతోటి మొదలైనటువంటి ఆయన అప్రతిహత విజయ పరంపర ఇప్పుడు నాలుగో సినిమా అంటే వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, ఇప్పుడు daaku maharaaj. సో ఆయన అంటే ఇప్పుడు ఈ వయసులో తన కెరీర్లోనే పీక్ స్టేజ్ అనదగ్గ స్థాయిలో ఆయన ఇప్పుడు ఉండటం అనేది చాలామందిని కూడా ఆశ్చర్యచకితులను చేయటమే కాకుండా ఒక ఆయన ఆయన ప్రస్తుతం ఆయన ఎంచుకుంటున్నటువంటి కథలను చూస్తే ఆయన ఒక పాఠం అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఆ సినిమాలో ఆయన డాకుగా ఉన్నప్పుడు ఒక కీలకమైనటువంటి అంటే రెండు సన్నివేశాలు ఉంటాయి. ఆ రెండు కీలక సన్నివేశాల్లో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఇప్పుడు మన ముందున్నారు. ఆయన మనందరికీ తెలిసినటువంటి సమ్మెట గాంధీ గారు. daaku maharaaj ఆ సినిమా సాధించినటువంటి విజయం, సో ఆ అనుభూతులు, ఆ విజయానందాన్ని ఆయన ఎలా ఆస్వాదిస్తున్నారు, తనకు వచ్చినటువంటి ఆ ఫీడ్బ్యాక్ ఏంటి తన పాత్రకి, అలాగే నందమూరి balakrishnaతో గారితోటి పనిచేసినటువంటి అనుభూతులు, అనుభవాలు, అలాగే డైరెక్టర్ బాబీ గురించినటువంటి ఆ జ్ఞాపకాలు ఆయన మనతో షేర్ చేసుకోవడానికి ఇప్పుడు మన ముందున్నారు. నమస్కారం గాంధీ గారు, చాలా సంతోషం.
నమస్తే యజ్ఞమూర్తి గారు, చాలా సంతోషం.
సో సో మిత్రులైనటువంటి మీరు తెర మీద మాకు కనిపిస్తే అది మాకు మన గాంధీ గారు కనిపించారా అని సంతోషపడతాం.
ప్రేక్షక దేవుళ్ళు అందరికీ నమస్కారం.
అలాగే రెండు చాలా కీలకమైనటువంటి సన్నివేశాల్లో అంటే ఒక అక్కడ కొన్ని ప్రావిన్సెస్ ఉంటే గ్రామాలు లాంటివి, అందులో ఒక గ్రామానికి ఒక పెద్ద మీరు.
అవును అవునండి అవునండి అవునవును
సో మీ మీ అబ్బాయి పాపం మీ కళ్ళ ముందే ప్రాణాలు కోల్పోతే విలవల్లాడిపోయే వేదన అదంతా కూడా అందరినీ కూడా గుండెల్ని పిండేసేటువంటి ఒక సీన్ అది.
అవును పడే వేదన.
సో
ముందుగా daaku maharaaj ఈ సినిమాని సినిమాకి అఖండ విజయాన్ని అందించిన ప్రేక్షక దేవుళ్ళందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానండి. ఈ సినిమాలో నాకు అవకాశం అంటే ఒక గ్రామం పెద్దగా, సోనాపూర్ గ్రామం అనే దానికి పెద్ద పెద్దగా నాకు ఇచ్చారు అవకాశం. అంటే క్వారీలో, మార్బుల్ క్వారీలో మామూలుగా పనిచేసే ఒక పెద్దగా నాకు వేషం ఇచ్చిన మా దర్శకులు బాబీ గారికి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అదే పని చేసేటువంటి ఊరు ఊరంతా పని చేస్తూ ఉంటుంది.
అంతేకాకుండా ఆ డైరెక్షన్ టీం అండి, మంచి టీం అయింది, ఒక సైన్యం అది. అది ఎంత బాగా ఉంటుందంటే రామతీర్థ గారు ఉంటాడు, ఆయన క్యాస్టింగ్ డైరెక్టర్గా ఉండేవాడు.
ఓకే,
ఆయన, పూసల రాధాకృష్ణ గారు, సోమరాజు గారు, ఇంకా స్వామి గారు, చాలామంది ఉన్నారు. అతను మొత్తం అంతాను ఆ డిపార్ట్ ఆ డిపార్ట్మెంట్ మొత్తానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆయన టీం అంతా.
దీంట్లో నాకు అవకాశం ఎలా వచ్చిందంటే నేను ఫాలో అప్ ఫాలో ఫాలో చేశానండి. అంటే నేను అదే మామూలుగా <laughs> డైరెక్షన్ డిపార్ట్మెంట్ని, ఎందుకంటే అంతకుముందు నేను వాల్తేరు వీరలో చేశా, నాకు బాబీ గారు అవకాశం ఇచ్చాడు నాకు.
ఎవరిని ఫాలో చేశారు? ఓకే, హ్మ్. అంటే బాబీ టీమ్‌లో అవకాశం ఇచ్చారు. అవును.
అంటే జస్ట్ ఒక్క సీన్ కానీ మంచి సీను, ఆ నా డైలాగ్ మీద హీరో ఎంట్రీ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు నాకు పరిచయం అయ్యారండి బాబీ గారు.
హ్మ్.
బాబీ గారు ఎటువంటి అంటే అందరితో కలిసిపోయే మనిషి అండి. అసలు అసలు ఏ నిగర్వి, అస్సలు గర్వం లేదు.
హ్మ్. సౌమ్ సౌమ్యంగా ఉంటాడా? నిగర్వి.
అందరితో కూడా వరుస పెట్టి తమ్ముడు అంటాం, లేదా బాబాయ్ అంటాం, నన్ను కూడా బాబాయ్ గారు అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఎంత ఎంత హ్యాపీ అనిపిస్తుంది, ఒక పెద్ద డైరెక్టర్ అలా పిలుస్తుంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుందండి.
అదే. హ్మ్.
కాబట్టి నాకు డెఫినెట్గా వాల్తేరు వీరలో వేషం ఇచ్చారు కాబట్టి దీంట్లో కూడా వేషం ఉంటుందేమోనని రామతీర్థ గారి నంబర్ నా దగ్గర ఉంటే రామతీర్థ గారికి నేను ఫోటోలు పెట్టా.
హ్మ్. ఓకే.
పెట్టి ఒకసారి మాట్లాడా, రామతీర్థ గారు నాకు ఏమైనా అవకాశం ఉంటే ఉండి వాల్తేరు వీరలో చేసే కదా, అప్పుడు కూడా మీదే టీం కదా అంటే, గాంధీ గారు మీకు వేషం ఉంటుందండి, ఎప్పుడనేది తెలియదు కానీ నేను చెప్తాను మీకు తప్పకుండా, నేను డైరెక్టర్ గారికి మీ పేరు సజెషన్ చేస్తాను అన్నాడు.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
అనుకున్న మాట ప్రకారమే నాకు పిలుపు వచ్చిందండి.
హ్మ్.
పిలుపు వచ్చిన తర్వాత ఎక్కడ నాకు జైపూర్ పిలిచారండి. జైపూర్లో ఉంటుంది మీకు, జైపూర్ రండి అని చెప్పి జైపూర్ ఇక్కడి నుంచి ఫ్లైట్ బుక్ చేసి పది పన్నెండు మందిని పంపించారు.
ఓకే. హ్మ్.
వెళ్ళాము. మా కర్మేమో రెండు రోజులు వర్షాలు,
ఓకే. మీరెళ్ళినప్పుడు అప్ అప్పుడు దాకా అసలు వా వా వానలు లేవు.
రెండు
మీరెళ్ళిన తర్వాత ఆ!
వానలు లేవు, రెండు రోజులు వర్షాలు. ఆ రెండు రోజులు క్యాన్సిల్ చేశారు.
హ్మ్.
ఇక మేమేం చెయ్యం, వెళ్ళాము. మొత్తానికి ఈరోజు క్యాన్సిల్ అంటే ఆ జైపూర్ అంతా తిరిగాము, ఒక ట్యాక్సీ తీసుకుని.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ డే తర్వాత మీరు వెళ్ళిపోండి అక్కడ హైదరాబాద్లో చూద్దామన్నారు.
హ్మ్.
నాకు ఎక్కడ మిస్ అవుతుందో, అసలు చేస్తారా చేయరా, అది ఒక లోపల భయం ఉంటుంది కదా.
ఉంటదిగా. అదే.
సరే మళ్ళీ మేము వచ్చే మొత్తం ఆయన జైపూర్ చూపించి పంపించారు మమ్మల్ని.
ఓకే.
వచ్చేసాం.
ఆ!
వచ్చిన తర్వాత మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత ఇక్కడ పిలిచారు.
హ్మ్.
అంటే జైపూర్ అంటే మాకు మీరు చూసి ఉంటారు కదా క్వారీలు, marble quarry, marble quarry marble క్వారీలో చేయాలి మేము యాక్చువల్గా, మాకు అదే కదా బ్యాక్గ్రౌండ్.
క్వారీలు. ఆ white, white marble. హ్మ్. అవును. అవును.
ఇక్కడ రాజేంద్ర దగ్గర పెద్ద క్వారీ అండి, అక్కడ చేశారండి ఇది రాజేంద్ర నగర్లో
హ్మ్. రాజేంద్ర నగర్ దగ్గర. రాజేంద్ర నగర్ తీసి మా మాకు అక్కడ సోనాపూర్ అని చూపించారు.
అనుకున్నారు.
<laughs>
మరి రాజేంద్ర నగర్లో ఆ క్వారీలో చేయాలంటే మార్బులు కలర్ కావాలి కదా, మొత్తం మార్బుల్ కనిపి కనిపించాలి కదా.
ఆ! అవును. అవును.
మేము వెళ్ళి చూసేటప్పటికి అంతా మార్బుల్ క్వారీలాగా ఉంది మొత్తం. అంటే ఎంత ఖర్చు పెట్టారో ఏమిటో అసలు.
ఆ! ఆ!
ఖర్చు దగ్గర అయితే నిర్మాత అసలు వెనకాలేదు.
ఆ!
అంతా చేసిన తర్వాత మాకు అస్సలు ఎక్కడా తగ్గలేదు, అసలు ఎక్కడా తగ్గలేదు, బ్రహ్మాండం ఖర్చు పెట్టారు.
సితార ఎంటర్‌టైన్‌మెంట్స్ వాళ్ళు మరి. ఆళ్ళెక్కడ తగ్గరు కదా వాళ్ళు. హ్మ్.
ఆ క్వారీలో మాకు పన్నెండు రోజులు చేసామండి మేము, పన్నెండు రోజులు చేసాము.
ఓకే.
నాకు వచ్చిన నా అదృష్టం ఏంటంటే ఫస్ట్ డే చేసినప్పుడే నేను ఆ డైలాగ్ అవి చెప్పినప్పుడే ఆయన దృష్టిలో పడ్డాను నేను బాగాను.
హ్మ్. హ్మ్. బాబీ గారి దృష్టిలో.
బాబీ గారు దృష్టిలో పడ్డాను.
హ్మ్.
ఆయన ఏ సీన్ అయినా కానీ ముందు నన్నే పిలవటం, నాకు డైలాగ్ ఇవ్వటం, నా ఏ రియాక్షన్ తీసుకోవటం.
హ్మ్.
ఇది
సో, అంటే మేము బాబాయ్ గారని పిలిచింది ఆ సినిమాకి పిలిచారా? ఈ సినిమాకి పిలిచారా?
ఈ సినిమాకే ఈ సినిమాకే మొట్టమొదటి వాల్తేరు వీరయ్యకి వెళ్ళినప్పుడు కూడా కూర్చోబెట్టి, పక్కన కూర్చోబెట్టి సరదాగా అసలు ఏ ఊరు మీరేంటి, మీ పిల్లలు ఏమిటి, ఏం చేస్తారని మొత్తం వివరాలు అడిగాడు.
ఈ సినిమాకి పిలిచారు. ఆ! ఆ! ఆ!
సెటిల్ ఫ్యామిలీ సార్ నాది అని చెప్పాను నేను.
హ్మ్.
అది దృష్టిలో ఉండొచ్చు ఆయనకి.
అదేలే.
కానీ మనం కూడా ఎక్కువగా స్వతంత్రంగా లీనియన్ తీసుకుని మాట్లాడే మనస్తత్వం కాదు.
అదే. అదే.
ఎంతవరకు వాళ్ళతో వాళ్ళేదో డైరెక్టర్గా ఆయన ఆలోచనలు వేరే ఉంటాయి కదా, ఆయన
మనకు తెలిసిపోతుంది. మనం ఎంతవరకు ఉండాలి, ఏంటి అనేది మనకు ఉంటుంది.
ఎంతవరకు మన లిమిట్ ఎంతవరకు అంతవరకే వాళ్ళతో బిహేవ్ చేయాలండి.
అదే.
ఎక్కువ చేస్తే వీళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తారన్న అభిప్రాయం వాళ్ళకి కలగకూడదు కదా.
<laughs> అవును. <chuckles>
సరే అప్పుడు ఆయన మా అప్పుడు స్వతంత్రంగా మాట్లాడబట్టి ఈసారి వెళ్ళి మనం సార్ నమస్తే అది ఇదంటే బాబాయ్ గారు మీకు వేషం బాగుంటుంది ఇది చెప్పారు.
ఓకే. అంటే ఇంక అప్పుడు కొంచెం క్లోజ్‌నెస్ ఫీల్ అయ్యారాయన. ఓకే.
ఫీల్ అయ్యారు.
ఆ!
క్లోజ్ క్లోజ్గా అందరితో మూవ్ అవుతారండి. నా నా ఒక్కడితో కాదు, ప్రతి వాళ్ళతో కూడా క్లోజ్గా మూవ్ అవుతూ అసలు గర్వం లేదండి మనిషిలో, అస్సలు నిగర్వి.
అవును. హ్మ్. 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 అదే. హ్మ్.
నేను చూస్తున్నా కదా, ఆయన ఏంటి నేను వీని కూడా బోయపాటి సీన్ గారు కూడా అంతే.
హ్మ్.
నేను వాడు <laughs> బాలయ్యబాబు సినిమా చేసి అక్కడ కూడా చేసే కదా. ఈ డైరెక్టర్లు కొంతమంది వాళ్ళకి ఏం ఫీ వాళ్ళ గర్వం ఉండదండి, ఉండదు.
ఉండదు. ఆ! అదే.
అలాగే నాకు ప్రతి సీన్లో కూడా నాకు ఇంపార్టెన్స్ ఇచ్చారు.
హ్మ్.
అవి ఉంటాయా లేకపోతే ఎడిటింగ్లో పోతాయి అనేది ఒక భయం మళ్ళీ అయ్యేవరకు.
<chuckles> అదే.
సరే నేను అది రిలీజ్ అవ్వటం, అది మంచి బ్రహ్మ ఫస్ట్ డేనే బ్రహ్మాండమైన టాక్ వచ్చింది.
హ్మ్. అదే. హ్మ్.
అదృష్టం, నిజం చెప్పాలి అదృష్టం అని కాదు, ఆయన కృషి అది, ఆయన కృషి.
అదే. అదే. హ్మ్.
హీరో గారు బాలయ్య బాబు గారు ఎంకరేజ్ చేయటం.
హ్మ్.
అయితే మేము బాలయ్య బాబు గారితో కూడా సీన్ చేసామండి.
హ్మ్.
ఎందుకంటే మేము మమ్మల్ని కట్టి కొడుతుంటారు కదా, కొట్టినప్పుడు ఆయన గుర్రం మీద వస్తారు కదా, వచ్చి ఉంది ఉంది ఆయన రాగానే గరీబోంక మహారాజ్ అని పెద్దగా నేను అంటా అంటాను.
ఉందిగా. అదే. అవును. అవును. ఉంది. ఆ సీన్ ఉంది గదా! హ్మ్. గ మీరంటారు మీరే. ఆ! అవును.
అవి లేచినప్పుడు కూడా అసలు బాలయ్య బాబు గారి ఎనర్జీ ఏంటి సార్ అసలు, ఆయన గుర్రం మీద ఆయనే ఇంకేమి డూపు గీపు అంటే కూడా ఒప్పుకోవట్లేదు అసలు.
ఆ! ఆ!
గుర్రం మీద రావటం, గుర్రం నడుపుతారు, గుర్రం గుర్రం దిగటం ఎక్కడం అసలు మామూలుగా అసలు ఆయన అబ్బో హ్యాట్సాప్.
<chuckles> నేనే నేనే నడుపుతాను. నేనే ఏం తగిన ఆ! హ్మ్.
ఆ వయసులో అలా చేయటం అనేది గొప్ప, చాలా గొప్ప అండి.
అదేలెండి.
ఆ బాలయ్య బాబు గారితో అలా చేయటం అనేది నా నిజంగా నా అదృష్టంగా భావించాను.
హ్మ్. హ్మ్.
తర్వాత
అదే చాలామంది ఆశ్చర్యపోతుంటారు. ఆయన ఎనర్జీ ఎ ప్రతి ఒక్కరు ఎనర్జీ లెవెల్స్ గురించే మాట్లాడుతుంటారు బాలయ్య గురించి.
ఎనర్జీ అసలు మామూలుగా కాదు. అంటే గుర్రం మీద అంత పరిగెత్తుంటే మాకు భయం వేస్తుంది, ఎక్కడేమైనా స్లిప్ అవుద్దేమో పడిపోతాడు ఆ భయం.
హ్మ్. అదే. అదే.
కానీ అసలు గుర్రాన్ని ఎంత అదుపులో పెట్టుకుంటూ స్వారీ చేశాడంటే, పైగా దిగటం కూడా కదండి, దిగటం టక్మని దిగటం మళ్ళీ ఎక్కడం చాలా గొప్పగా ఆయనతో చేయటం.
<chuckles> ఆ! హ్మ్.
మీద పది పన్నెండు రోజులు చేసామండి ఆయనతో.
హ్మ్.
తర్వాత బాబీ డియోల్తో కూడా చేయటం కూడా లాస్ట్లో ఉంటుంది కదా చనిపోయినప్పుడు ఆ కుక్కను తీసుకొచ్చి ఉంటారు కదా, ఆయనతో చేయటం.
హ్మ్. అవును. ఆ! సరే. అవును.
అంటే హీరోను వీళ్ళతో కూడా చేయటం వల్ల నా క్యారెక్టర్ కూడా ఎలివేట్ అయింది, బాగా ఎలివేట్ అయింది, బాగా రిజిస్టర్ అయింది.
తెలు అవును. హ్మ్. హ్మ్.
నాతో పాటు చేసిన ఆర్టిస్టులు కూడా కోఆపరేటివ్గా చేశారు.
అదే.
ఎక్కువ ప్రిఫరెన్స్ బాబీ గారు నాకు ఇచ్చాడు అనుకుంటున్నాను నేను.
అదే. అదే. మీకు అంటే ఆ సినిమా చేసేటప్పుడు గాని, తర్వాత వచ్చిన ఫీడ్‌బ్యాక్ గాని, ఇది ఒకసారి చూసుకుంటే అంటే ఎన్నో సినిమాలు చేసుంటారు. రంగస్థలం మీద కూడా చేశారు. మీకు పెద్ద ఇది కాదు. ఆహ్, కానీ ఈ సినిమా చేసిన అనుభూతి ప్రత్యేక అనుభూతి అంటూ ఏదన్నా ఉందా?
నాకు అనుభూతి ఏముందండి, మామూలుగా పన్నెండు రోజుల పాటు ఆ క్వారీలో చేయటం కానీ, బాలయ్య బాబు గారితో చేయటం కానీ, అంటే కొన్ని రోజులు ఆర్ఎఫ్సి దగ్గర అక్కడ ఒక విలేజ్ ఉందండి, అక్కడ చేసామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది ఆ గుడారాలు వేసుకున్న సీన్లు అవి.
అక్కడ ఏం ఆ గుడారాలు అవన్నీనండి.
హ్మ్.
అంటే ఎంత గొప్పగా చేశారంటే అది రాజస్థాన్ ఎడారిలో చేసినట్టు కావాలి అక్కడ
హ్మ్. కావాలి. ఆ యాంబియన్స్ ఉండాలి.
కావాలి, ఇసుక ఉండాలి అంతాను.
ఆ! అవును.
కొన్ని వందల లారీలు ఇసుక తోలారండి అక్కడ.
ఆ! ఓకే.
అంటే ముందు మీరు అంతకుముందు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏం చెప్పలే నేను, ఇప్పుడు అంతా సినిమా చూశారు కాబట్టి చెప్తున్నాను.
అవును. అవును. చూసారు కాబట్టి అది అదరు అదే.
దాదాపు పదహారు లక్షల రూపాయలు పదిహేడు లక్షలు ఖర్చు చేసి ఇసుక తోలారు మొత్తం.
హ్మ్.
అంటే ఇదంతా రాజస్థాన్ ఎడారిలాగా
ర ఎడారి ఆ వాతావరణం కనిపించడం కోసం.
ఆ బ్లోయర్స్ పెట్టి కొడతా ఉంటే ఆ ఇసుక తీసుకొచ్చి మా కళ్ళల్లో, మీకు చెవుల్లో, కళ్ళల్లో, నెత్తి మీద అంతా ఇసుక ఉండేది.
ఆ!
అలా చేసి గొప్పగా తీశారు. ఇసుక తుఫాను వచ్చేట్టుగా తీశారు కదండి.
అవును. ఇసుక తుఫాను వస్తది.
అవన్నీ అక్కడంతా రాజ రాజస్థాన్ వాతావరణాన్ని సృష్టించేశారు అక్కడ.
అవును. హ్మ్. ఆ తుఫానులోంచి ఆ మొత్తం వస్తామంటే దాంట్లో నుంచి గుర్రాల మీద ఈయన వస్తాడు కదా!
వస్తూ ఉంటాయి.
వస్తాడు.
అది అది అద్భుతంగా చేశారు.
అదే. ఆ! హ్మ్.
అసలు ఆ ఫైట్లు కానీ అవి కానీ ఆ ఎమోషనల్ సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉంది. ప్రతి వాళ్ళకి, అంటే చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా ఫ్యామిలీస్తో బ్రహ్మాండంగా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నారు.
ఎంజాయ్ చేస్తున్నారు. అవును.